ఇంకా ధృతివి నావి స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడికి ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసేసి నాకు పూజ కంప్లీట్ అయ్యేసరికి దాదాపుగా లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా ధృతిని పడుకోబెట్టేసి నేను కొంచెం కాఫీ కలుపుకొని తాగుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక మూడు నాలుగు రోజుల నుంచి కంటిన్యూగా తల స్నానమే అవుతుంది కాబట్టి ఎందుకో తలనొచ్చినట్టు అనిపించింది. నాకు టీ అంటే చాలా ఇష్టం, కాకపోతే కొంచెం ఇన్స్టాంట్గా అయిపోతుంది. ధృతి లేచేసరికి కాఫీ అన్న తాగొచ్చని పెట్టేసుకున్నాను. నిజంగా చెప్తున్నా, కొన్ని ఇయర్స్ నుంచి rest లేనట్టే అనిపిస్తుంది. ఎందుకంటే రూహి పుట్టిన నుంచి అసలు ఇంకా rest లేకుండా అయిపోయింది. రూహికి టూ ఇయర్స్ కంప్లీట్ అవడంతో మళ్ళీ ధృతి పుట్టింది. సేమ్ ప్రాసెస్ అన్నమాట. ఇంకా చిన్నపిల్లలు ఉంటే ఎంత పని ఉంటుందో తెలుసు కదా. ఇంకా నేను కాఫీ పూర్తిగా తాగకముందే మా ధృతి లేచింది, తీసుకొని వచ్చి మళ్ళీ కాఫీ తాగుతున్నాను. అసలు ఎక్కువసేపు పడుకొనే పడుకోదు, పడుకుంటే మంచి ఎన్నో పనులు చేసుకోవచ్చు. సగం సగం పనులు చేసుడు అవుతుంది. ఇంకా బట్టలు అక్కడే ఉన్నాయి, ఇంకా బట్టలన్నీ వాష్ చేయాలి. మళ్ళీ ఒక రౌండ్ మధ్యాహ్నం నేను స్కూల్కి వెళ్ళే ముందు పడుకోబెట్టేసి మళ్ళీ బట్టలు అయితే ఒకసారి పిండేసుకుంటే ఈరోజు పని అంతా కంప్లీట్ అయినట్టే. మళ్ళీ ఈవినింగ్ పూజ ఉంటుంది, మళ్ళీ ప్రసాదాలు అవి ప్రిపరేషన్ ఉంటాయి.